నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ వికాస్ ప్రజాహిత సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు వికాస్ ఆరోగ్య దీపికా ప్రధాత నెల్లూరు జిల్లా ప్రైవేట్ స్కూల్స్ అధ్యక్షులు ప్రజా హృదయ నేత పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం విజయభాస్కరెడ్డి మాట్లాడుతూ కర్తం ప్రతాప్ రెడ్డి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి నాకు చాలా మిత్రుడు బంధువు స్నేహితుడిగా సన్నిహితుడిగా ఉండేవాడు పట్టుబదల్ని విక్రమార్కుడు తన వార్డు డెవలప్మెంట్ కోసం మంత్రి నారాయణ చేస్తున్న అభివృద్ధి నమ్మి డివిజన్ అభివృద్ధి చేయాలని మంచి పేరు తెచ్చుకోవాలనే దృక్పథంతో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు జన్మదినం సందర్భంగా మేమందరం కలిసినందుకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు జన్మదినోత్సవానికి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి వాళ్ళ బ్రదర్ అయినటువంటి ఏమిరెడ్డి పట్టాభిరెడ్డి గారికి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రైవేట్ స్కూల్ విద్యా సంస్థలకి నాతోటి మిత్రులకు నాయకులకు కార్యకర్తలకు ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా నా జన్మదినోత్సవం కమిటీ ఒకటి వేసుకొని ఈ ఏరియాలో నా జన్మోత్సవంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నా కమిటీ మిత్రులందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆశీస్సులు సహకారం నాకు ఎలవేళలా ఎట్లా ఉండాలని కోరుకుంటూ ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా నా ఎంత ఉన్నట్టు ఉండి ఇప్పటిదాకా కూడా నేను ఎట్లా నారాయణ సార్ వెళ్ళినా కూడా నా వెనకే భయం వచ్చినటువంటి నాతోటి మిత్రులందరూ కూడా వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని కూడా మనవి చేస్తూ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరిస్తున్నందుకు వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను స్వీకరిస్తున్నందుకు వారందరూ కూడా నేను పేరు పేరున మరి ధన్యవాదాలు చేస్తూ త్వరలో నేను ప్రతి ఇంటికి కూడా వచ్చి అందరు ఆశీస్సులు పొందుతాను గడప గడప కూడా తిరుగుతాను కూడా మనవి చేస్తూ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా నారాయణ సార్ డిస్టిక్ కానీ విజయభాస్ రెడ్డి కానీ నారాయణ మన పట్టాభరం డిస్టిక్గా తీసుకెళ్లి ఈ ప్రాంత సమస్యలను కూడా పరిష్కరిస్తానని కూడా మనవి చేస్తున్నాం ఈ ప్రాంతాన్ని కూడా మన ఆదర్శ డివిజన్గా చేసుకోవడానికి నారాయణ సారు మనకి మాట ఇచ్చున్నారు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందామని కాబట్టి మనందరం కూడా ఈ నారాయణ సార్ బలపర్చి అలాగే చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి మనం ముందుకు వెళ్ళాలని కూడా మనవి చేస్తున్నాం ఈరోజు ఇంతమందికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు రోజు నవరాత్రులు కూడా ఎంతో మంది మహిళలు కూడా ఇక్కడికి విచ్చేసి మా నా మీద అభిమానాన్ని సాధుకున్నందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ జీవితాంతం మీకు రుణపడి ఉంటారని కూడా మనవి చేస్తున్నాం సొత్తం ప్రతాప్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ఫస్ట్ నుంచి ప్రతాప్ రెడ్డి సహజ లక్షణాలతోనే విద్యార్థి నుంచి ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి సహజ నాయకత్వంతోనే అందరితో మెలిసి తిరుగుతూ ఒక అందరి సమస్యలతో తోడుంటూ ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి నాగేసి సర్వదాయ కాలేజీ నుంచి ఇప్పుడు దాకా ఈ ఏరియాలో కానివ్వండి అన్ని విధాలుగా అందరి తోడ్పాటు ఉంటూ ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి రైతులంకులుగా అదేవిధంగా ఎన్నో సంవత్సరాల విద్యా విద్యాలయాలు స్థాపించి అదేవిధంగా అసోసియేషన్ అవి స్థాపించి అక్కరికాట్లుగా ఉంటూ ముందు అనిపిస్తున్న వ్యక్తి అది ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్లోనూ ఉంటూ ఉన్న వ్యక్తి ఈరోజు తెలుగుదేశం కావటం చాలా సంతోషం అదేవిధంగా మా అందరితో కూడా అది సంబంధాలతో ఉన్న వ్యక్తి ప్రతాప్ ఈరోజు మా బ్రదర్ విద్యాభాస్కర్ చెప్పినట్టు ఆయన పూర్తిగా అన్నదండ్రులు తెలుగుదేశం పార్టీ ఉంటుంది అదేవిధంగా మంత్రి నారాయణ గారు ఉంటారు ఆయనకి ఏ విధంగా అందుబాటులో ఉండి ఆయన ఎదురుపెక్కు మనం ఏర్పాటు చేస్తా ఉన్న పద్నాలుగో డివిజన్ కార్పొరేటరు వికాస్కూలు కరెస్పాండెంట్ అఫ్సా స్కూల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు శ్రీ కల్తం ప్రతాప్ రెడ్డి గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా పద్నాలుగు డివిజన్ బాలాజీ నగర్ ఆయన వాస్తవీలు పద్నాలుగో డివిజన్ వాస్తవ్యులు అందరినీ వచ్చి ఆయన జన్మదిన సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేయడానికి చేసిన తోటి కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి గారు నలభై తొమ్మిది రంగయ్య గారు యాభై నాలుగు ముజీర్ గారు పోలవరెడ్డి శ్రీనివాసు గారు నరేష్ రెడ్డి గారు అదేవిధంగా తోటి కరస్పాండెంట్స్ స్నేహితులు బంధువులు బంధుమిత్రులందరూ బిక్ చేసిన అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా తెలియజేస్తున్నా కత్తం ప్రతాప్ రెడ్డి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు చాలా మిత్రుడు బంధువు బాలాజీ నగర్గా వాస్తవుడిగా నేను కూడా ఒకప్పుడు ఇరవై ఏళ్ళు ఇక్కడే బాలాజీ నగర్లో వాస్తవుడిగా ఉంది అప్పటి నుంచి కూడా మా అందరికీ చాలా సన్నిహితంగా ఉండేవి అంతేకాకుండా ఆయన ఏదైనా ఇష్యూ బేస్డ్గా విద్యార్థి దర్శనంచే ఏదైనా ఉన్నప్పుడు ఇష్యూ బేస్డ్గా పోరాడి ఆ ఇష్యూను సాల్వ్ చేసుకునేంత వరకు పట్టువదన విక్రమార్కుడిలాగా పట్టుదల ఉన్న వ్యక్తి కార్పొరేట్ అయిన తర్వాత కూడా తను తన వార్డుని ఈ ఇరవై ఎనిమిది సిటీలో ఉండి ఇరవై ఎనిమిది డివిజన్లో నెంబర్ వన్ డివిజన్గా తన వార్డుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గత నేను నారాయణ గారు రెండు వేల పంతొమ్మిదిలో కంటెస్ట్ చేసినప్పటి నుంచి నువ్వు మాకు సహకరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది అప్పుడు కూడా మాకు కొన్ని సహకరించినా కూడా ఆ పార్టీని వదిలిపెట్టి రాలేదు ఇప్పుడు కూడా ఆయన తన వార్డ్ డెవలప్మెంట్ కోసం నారాయణ గారి మీద నమ్మకంతో లాస్ట్ టైం నారాయణ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అంది ఇప్పుడు నారాయణ గారు వచ్చారు కాబట్టి మంత్రిగా సేమ్ అదే మంత్రిగా మన సిటీ ఎమ్మెల్యేగా మంత్రిగా అత్యధిక మెజార్టీతో గెలిచి మళ్ళీ సేమ్ పోర్టుఫో రావడం జరిగింది కాబట్టి నువ్వు మళ్ళీ నువ్వు మన నెల్లూరుని ఒక ఫ్యాప్ సిటీలాగా తయారు చేయాలనుకుంటున్నావు ఒక స్మార్ట్ సిటీయే కాదు మంచి ఫ్యాప్ సిటీ కూడా తయారు చేయాలనుకున్నా దాన్ని మీ అందరి కార్పొరేట్ల సహకారం కూడా ఉండాలి ఉంటే ఇంకా బాగా చేయొచ్చు అని చెప్పిన తర్వాత ఆయన మా మాట మీద గౌరవంతో ఆయన కూడా తన వార్డుని ప్లస్ ఈ బాలాజీ నగర్ ఏరియాని అంతా కూడా మంచిగా డెవలప్ చేసి ఒక మంచి పేరు తెచ్చుకోవాలని దృక్పథంతో అందరు కార్పొరేట్ వరకు ఒప్పుకొని అందరూ కూడా రావడమే మనం నారాయణ గారు ఎంత భయం ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరుకుంది ఈ సందర్భంగా జనసేన సభలో మనం కలిసి నాకు అవకాశం ఇచ్చిన వ్యక్తులందరికీ కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన తెలుగుదేశం పార్టీలో మంచి కార్పొరేటర్గా ప్లస్ మంచి నాయకుడిగా ఇంకా మరెన్నో మంచి ఉన్నత పదవులకి ఎదగాలని కోరుకుంటూ జనముని ఆయన ఆయుర మంచిగా ఎదగాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం